అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పార్వతీదేవికి జీవితమంతా శాపాల మూలంగా గడిచిందా? అసలు పార్వతీదేవిని శపించింది ఎవరు? వీడియోలో తెలుసుకుందాం. మహిషాసురుడి మృతదేహాన్ని ముందు పెట్టుకొని వర్ణతీతంగా విలపిస్తుంది శ్యామల. రేపటి నుంచి సూర్యోదయం స్తంభించిపోవునుగాక, ఇదే నా శాపం అంటూ కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో శపించింది. మరుసటి రోజు సూర్యుడు ఉదయించలేదు. సృష్టి తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుంది. సమస్తం అపసవ్యంగా అస్తవ్యస్తంగా నడుస్తుంది. దేవతలు విచారగ్రస్తులయ్యారు. సూర్యోదయ స్తంభనకు కారణం తెలుసుకోవడానికి వారంతా దుర్గాదేవి దగ్గరికి వచ్చారు. తక్షణ కర్తవ్యం ఏమిటి? అవును, శ్యామల శాపం సముచితమే. ఓ మానవాతిపై ఇంద్రుడి ఆఘాయిత్యానికి, అత్యాచార యత్నాన్ని మీరందరూ మన్నించారు. ఇంద్రుడి దుశ్చర్యానికి మొదట అతన్ని దయారహితంగా దండించాలి. తదనంతరం మనమందరం శ్యామల వద్దకు వెళ్ళి సృష్టి గమనాన్ని పునఃప్రారంభించమని వేడుకుందాం అని దుర్గాదేవి తన అభిమతాన్ని వివరించింది. ఇంద్ర, నీ కామం, ఉద్రేకం, వాంఛ, ద్వేషం, ఈర్ష ఎంత వినాశనానికి కారణమైందో చూశావా? మునులు నిర్వహించే యజ్ఞయాగాల్లో పూజా అర్హతను నీవు కోల్పోయావు. నీవు శిలవు అవుదువుగాక అని ఇంద్రుడిని శపించింది ఆగ్రహించిన దుర్గా. ఆ శాపవచనాన్ని ఆలకించిన ఇంద్రాణి కనకదుర్గ పాదాల చెంత మోకరిల్లి పరిపరి విధములుగా ఈ విధంగా ప్రార్థించసాగింది. ఓ అమృత కరుణామయి, ఓ అనంత దయశాలికి, ఓ పవిత్ర మానవతి, నీ ఆవేదనను, ఆగ్రహాన్ని మేము అర్థం చేసుకోగలం. మహిషాసురుడు స్వర్గంపై విజృంభించింది ఆక్రమించుకున్నాడే. నా పతి శాపగ్రస్తుడయ్యాడు. దయచేసి కరుణించి నా పతిని శాప విముక్తిని చేయి తల్లి అని వేడుకుంది. ఇంద్రాణి, ఇంద్రుడి దుష్క్రియకు, దుష్ప్రవర్తనకు ఈ దండన సరిపోదు. శ్యామల మన్నించినాడే ఇంద్రుడు తన పూర్వరూపాన్ని పొందగలడు. నీవు వెళ్ళి శ్యామలను వేడుకొనుము అని సూచించింది ఆదిశక్తి. శ్యామలను ఆశ్రయించింది ఇంద్రాణి. బోరున విలపిస్తూ, శ్యామల, జరిగిన దుష్కృత్యాలకు మేము తీవ్రంగా పశ్చాత్తాపం చెందుతున్నాం. శిలగా మారుమని మునులు నిర్వహించే యజ్ఞయాగాదుల్లో పూజార్హతను కోల్పోయేవని కనకదుర్గ ఇంద్రుడిని శపించింది. నా పతిదేవుడిని మన్నించు అని వేడుకుంది. అవును, నీ భర్త సుఖ సంతోషాలు, శ్రేయస్సు నీకు ముఖ్యం. నన్ను చూడు, కనకదుర్గ అనే ఒక ఆడదాని చేతిలో నేను నా పుత్రుణ్ణి కోల్పోయాను. నా భర్తను పోగొట్టుకొని సౌభాగ్యానికి దూరమయ్యాను. నా గర్భశోకాన్ని ఎవరితో చెప్పుకోవాలి? నా భర్త వియోగాన్ని ఎలా భరించాలి? వారితో యుద్ధం చేస్తున్నప్పుడు ఆమె ఇసుమంత కరుణ చూపలేదే. నిజానికి నా భర్త దక్ష ప్రజాపతి పుత్రిక, కశ్యప మహాముని అర్ధాంగినైన ధనుపుత్రుడు. నేను బ్రహ్మకు పుత్రికను, అగ్నిదేవుడుకు అనుజను. బ్రహ్మపుత్రుడైన నా పుత్రుడు మహిషాసురుడికి కనకదుర్గతో ఎటువంటి వైర్యం వైషమ్యం లేదు. కానీ ఆమె దేవతల నియంతృత్వ వైఖరికే అండగా నిలిచింది. దేవతలందరూ తమ ఉనికిని, ప్రాణులను కాపాడుకొనుటకు సిగ్గు లేకుండా ఒక స్త్రీ శక్తిని, ఆడదానిని ఆశ్రయించారు. ఇది వారి పిరికితనాన్ని, అసమర్థతను సూచిస్తుంది. నా పుత్రుడిని పాతాళానికి వెళ్ళి తలదాచుకొమ్మని ఆదేశించే అధికారం దుర్గాదేవికి ఎక్కడిది? మహాయోధుడైన నా పుత్రుడు మహాశక్తి అయిన కనకదుర్గతో పోరాడాడు. బ్రహ్మదేవుడి ఏకైక జామాతమైన నా భర్త రక్తబీజుడు శుంభనిశుంభులతో కలిసి ఆమెను ఎదుర్కొన్నాడు. ఒక దశలో వీరిని ఎదిరించిన దుర్గాదేవి వశం కాలేదు. ఆ సమయాన తన ఆలటం నుంచి భయంకర భీకర కాళికను సృష్టించింది. మహాశక్తివంతులైన రాక్షసులను కాళిక చీల్చి చెండాడింది. ఆమె విజృంభణ ధాటికి తట్టుకోలేక చినుక, వక్కల, దుర్ముఖ, రక్తబీజ, చండముండలు, శుంభనిశుంభులు, ధూమ్రాలోచనుడు అసువులు బాసారు. అంచిక, మంత్రికలతో కలిసి కాళిక తన నాలుకను వెడల్పుగా చాచి నా భర్త రక్తాన్ని చివరి బొట్టుదాకా పానం చేసింది. అంబిక ఆయన దేహాన్ని ముక్కలుగా ఖండించింది. భూత ప్రేత పిశాచాల కన్నా దారుణంగా ఆమె నా భర్త రుధిరాన్ని పానం చేసింది. ఈ చర్య ఎంతవరకు సముచితం అని దుఃఖం ప్రకటితమయ్యేలా ఇంద్రాణిని నిలదీసింది శ్యామల. దుర్గాదేవి, నా భర్తను, నా పుత్రుడిని నా నుంచి దూరం చేశావు కదూ! పతి ఎడబాటు ఎంత దుఃఖ భూయిష్టమో నీకు తెలియాలి. పేగు తెంచుకు పుట్టిన సంతానం కళ్ళ ముందే కడతేరితే ఆ గర్భశోకం ఎంత వర్ణనాతీత బాధాకరంగా ఉంటుందో నీకు తెలియాలి. నీవు పార్వతిగా మానవ రూపం దాల్చి పరమశివుడి ప్రేమ కోసం పరితపించెదవుగాక. తారకాసురుడి మూలన భర్తతో వైవాహిక శారీరక సౌఖ్యానికి దూరమై పుత్రవాంఛ అధికమై మనోవేదనను అనుభవించెదవుగాక. అనివార్య పరిస్థితిలో గర్భబాహ్యాన పుత్రుడికి జన్మనిచ్చెదవుగాక. అతి చిరుప్రాయంలో శిశువుల ముద్దులొలుకు ఆటలకు, పాటలకు, పలుకులకు, నవ్వులకు, నడకలకు, చిలిపి చేష్టల వలన తల్లి పొందే మధుర మధురానుభూతులను కోల్పోయేదవుగాక. ఇంతేకాదు, భర్త సహజ ప్రేమానురాగాలకు, ఆప్యాయతకు దూరమవుదువుగాక. నీ జ్యేష్ఠపుత్రుడు నీ స్వేదం నుంచి అంధుడిగా జనించి నీతో లైంగికాన్ని వాంఛిస్తుండగా శివుడు అతడి హృదయాన్ని నీవు యుద్ధరంగంలో వినియోగించిన త్రిశూలంతోనే చీల్చుగాక. నీ నుండి వెలువడిన మలినం నుంచి ద్వితీయ పుత్రుడు జనించిన అతడిని సైతం పరమశివుడు నీవు యుద్ధంలో వినియోగించిన ఖడ్గంతో వధించుగాక. నీ ఆలోచనలు పుత్రిక జననానికి కారణమై ఆమె మీ ప్రేమానురాగాలకు, ఆప్యాయత అనుబంధాలకు దూరమై అరణ్యాలలో జీవించునుగాక. నా పుత్రుడిపై నీలో ఉన్న వట్రుప ద్వేషాన్ని నీ కనిష్ట పుత్రుడైన షణ్ముఖుడికి అత్యంత మహోన్నతమైన సురప్రపంచ ప్రసిద్ధి అయిన గణాధిపత్య అర్హతను కోల్పోయి చింతాకృతిని చేయుగాక అని పట్టరాని ఆగ్రహంతో, ఉద్రేకంతో కనకదుర్గామాతను శపించింది శ్యామల.